హాయ్, నేను మీ vishwamoneybalaji మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రమా, ఈ నెల 27వ తారీఖున ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Kadthal PMC channel, pyramid meditation channel అని నడుస్తుందాడా. అక్కడ నేను మెయిన్ క్లాసు పెడుతున్నాను, మెయిన్ క్లాస్ నడుస్తుంది అక్కడ, 3 రోజులు ఉంటుంది. మీరు నన్ను కలవాలనుకున్న వాళ్ళు నా దగ్గర క్లాసు, మెయిన్ క్లాస్ తీసుకుంటాం గురుగారని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు కడ్తాల్ రావచ్చు. హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి మనం సాగర్ రింగ్ రోడ్ రావాలి. సాగర్ రింగ్ రోడ్ నుంచి బస్సు ఎక్కితే డైరెక్ట్ కడ్తాల్, శ్రీశైలం పోయే బస్సు ఎక్కితే కడతాల్లో దించేస్తారు. 40-50 రూపాయలు ఏమో ఛార్జీ తీసుకుంటారు. మీరు తెలుసుకొని నేను లొకేషన్ కూడా పెడతాను, నేను లొకేషన్ పెడతానండి. అక్కడికి వచ్చి మీరు అద్భుతంగా క్లాస్ నేర్చుకోవచ్చు. 3 రోజులు ఉండి మంచిగా బ్రహ్మాండంగా ఒక కొడైకెనాల్, ఊటీ అంతకు మించి ఉంటుంది. అన్నీ కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది యోగులు, మునులు, ఋషులు వస్తారు. ఇది సంవత్సరం సంవత్సరం జరిగే అద్భుతమైన యాత్ర కనుక మా గురువులు మేమందరూ కొన్ని కొన్ని వందల మంది మాస్టర్లు కలిసి, కొన్ని వందల మంది వేల మంది మాస్టర్లు కలిసి నిర్మించిన అద్భుతమైన కొత్త ప్రపంచం అది. కొంతమంది, చాలామంది గురువులు, పెద్ద పెద్ద మేధావులు అక్కడికొచ్చి ధ్యానం చేసి ఒక వారం రోజులు ఉండి అన్ని వారి జీవితంలో ఏది కావాలన్నా అన్ని నేర్చుకొని వెళ్ళిపోతారు. కనుక నేనైతే మీకు 3 రోజులు money attraction, money mind power అనే class, money mantra, money mind power అనే క్లాస్ నేర్పిస్తాను. అద్భుతంగా డబ్బును ఆకర్షించేది. తర్వాత నీకు ఏం కావాలన్నా దాన్ని ఆకర్షించే నేను సూర్యశక్తి ధ్యానం, చంద్ర పౌర్ణమి, చంద్ర ధ్యానం, పౌర్ణమి ధ్యానం, ఆత్మ ఉత్తేజితం అంటే ఆత్మతో కనెక్ట్ కావడానికి అద్భుతమైన ఆత్మ పరమాత్మతో కనెక్ట్ చేసే ధ్యానం ఉంటుందండి. అన్ని రకాలుగా ఆడ నేర్పిస్తారు. నేనే కాదు, చాలామంది గురువులు వస్తారు. మీరు అందరినీ చూడొచ్చు, కలవచ్చు. ఎక్కడెక్కడో నుంచి ఉన్న తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, అసలు ఎంతమంది వస్తారంటే ఒక 2-3 లక్షలు, 2 లక్షల పైనే కానీ తక్కువ మంది రారండి. వేలు కాదు లక్షలు. 11 రోజులు అద్భుతమైన తిరునాళ్ళలాగా అద్భుతంగా అన్నీ ఫ్రీ ఉంటుంది. అన్నదానం ఫ్రీ, ఉండటానికి ఫ్రీ, స్నానానికి, బాత్రూమ్, నీళ్ళకి ఏం లోటు ఉండదు, అన్నీ ఫ్రీనే ఉంటుంది. ఆధార్ కార్డు ఒకటి, మీ ఫోటో ఒకటి, ఆధార్ కార్డు తీసుకురావాలి. ఆధార్ కార్డును చూసి అక్కడ మనకు ఐడెంటి కార్డు ఒకటి ఇస్తారు. మెడలో వేసుకోవాలైతే అది వేయకపోతే ఏది మనకు ఫుడ్ గిడ్డు ఏమి వేయరు. ఎందుకంటే అవుటర్స్ అనుకుంటారు. ఆధ్యాత్మికులు ఓన్లీ ఆధ్యాత్మికంగా ధ్యానం చేసేవాళ్ళు, గొప్ప గొప్ప యోగులు, మునులు, ఋషులు, గొప్ప మేధావులే వస్తారు. కనుక అక్కడ వేరే వాళ్ళకి ఎంట్రీ ఉండదు. కనుక ముందు మనం ఒక ఆధార్ కార్డు, మీ ఫోటోలు కానీ ఏమైనా ఉంటే మీ అడ్రస్ పూర్తిగా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రాసుకుంటారు, మీకు ఐడెంటి కార్డు ఇస్తారు, మెడలో వేసుకోవాలి. అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులకు రాసుకోవాలి, అది మెడలో వేసుకొని ఉండాలి. ఓకేనా?